Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే మన ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి అయితే మనకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు. దీంతో పాటు కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం కూడా మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది, అటు సీతక్క ఇటు రేవంత్ రెడ్డి గారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. మీకు డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే ఆగస్టు నెలకు సంబంధించిన డబ్బులు ఇస్తారా, లేదంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో అప్పటి నుంచి మీకు ఆ నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు మొత్తంగా కలిపి ఇస్తారా? మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో మన వీడియోస్ కింద కూడా చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. సో ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేతి పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే శుభవార్త చెప్పడం అయితే జరిగింది రేవంత్ సర్కార్. ఈసారి ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. గతంలో కూడా ఇదే విధంగా చెప్పారు, బట్ ఇప్పుడు దాకైతే డబ్బులు రాలేదని చాలామంది అయితే అంటున్నారు. సో మన వీడియోస్ కింద కూడా కామెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఏదైతే ఇప్పుడు హామీ ఇచ్చారో ఏ పథకాలు ఉన్నాయి ఇప్పుడు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. దీంతోపాటు ఆసరా చేతి పెన్షన్ కింద డబ్బుల కోసం ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా వృద్ధులకి వికలాంగులకి వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. రేపటి రోజున సోమవారం రోజు నుంచి వీళ్ళ ఖాతాలో ఆగస్టు నెల పెన్షన్ ఏదైతే ఉందో వాటికి మాత్రమే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కాకపోతే మనకి ఎలక్షన్ అప్పటి నుంచి ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బుల పైన వచ్చేసి మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ఆ అప్డేట్ వస్తే మాత్రం మీకు వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను కాబట్టి మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎనిమిది నెలల డబ్బులు అయితే రావాలి. సో వాటి గురించి కూడా మనం అయితే ఏదైనా అప్డేట్ వస్తే మీకోసం వీడియో రూపంలో తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు కూడా వీడియో అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది కాబట్టి వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. So thank you.